అందరికీ నమస్కారం రెడ్డి గారి మీటింగు కడప జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలోనే తుస్సుమనిది అది ఇది అని మాట్లాడిన పరిస్థితి ఉంది అలాగే అలాగే రాసిన పరిస్థితి కూడా కనపడుతుంది సో నా దృష్టిలో ఆ బస్సు యాత్ర మొత్తం అంతా కూడా సక్సెస్ అయింది ఎక్కడ చూసినా కూడా వేలాది మంది తరలి వచ్చిన పరిస్థితి సో నేను నా నేను నా అనుభవంలో నేను గతంలో కూడా చాలాసార్లు అంటే ఎన్టీ రామారావుది ఫస్ట్ పార్టీ పెట్టినప్పుడు చూడడం జరిగింది దానికంటే ముందు జనతాదళ్ళు అని చెప్పేసేసి దానికి సంబంధించిన వేవును చూడడం జరిగింది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్రలు అన్నీ కూడా చూడడం జరిగింది దానికి మించి అన్ని దాన్ల మించిన విధంగా నిన్న సూపర్ సక్సెస్ అయిన పరిస్థితి అనమాట సో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన లో దాదాపు ఐదు నెలలు కాలం జరిగింది మర్డర్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు సో ఆయన వెంకటేశ్వరరావు అని చెప్పేసి డీజీ ఇంటెలిజెన్సు ఆయన చూస్తూ ఉన్నాడు డీజీ ఇంటెలిజెన్స్ ఆయన సో ఆయన ఇది అంతా కూడా మాఫీ చేసే కార్యక్రమం అంతా చేయడం జరిగింది తెలుగుదేశానికి అండకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ప్రీ మర్డర్ ఏమీ లేదు అంతా కూడా పోస్ట్ మార్టర్ అన్నమాట వాళ్ళు ఇప్పుడు మనకు ఉన్న సాక్ష్యాలు కానీ ఉన్న ఈ కానీ పోస్ట్ మార్టర్ తప్ప ప్రీ మర్డర్ లేదు సో ఆ మర్డర్ చేసిన ఆయన దశగిరిని ఆయన పెద్ద ఎత్తున ఆయన నేనే మర్డర్ చేసిన చాలా బ్రూటల్గా చేసిన చాలా కిరాతకంగా చేశాను మేమంతా అని చెప్పేసి ఆయన ప్రెస్కు ఇవ్వడం జరిగింది సో అట్లాగే సిబిఐ వాళ్ళకు స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది అందరికీ సిట్టుకు అన్ని దానికు కూడా ఇచ్చిన పరిస్థితి సో ఆయనను ఇాలని ఆయనకు బెయిల్ రావాలని ప్రయత్నం చేసింది ఎవరు అనేది అందరికీ తెలిసిన విషయమే సో దానికి ఎవరు పాల్గొని ఉంటారు టీడీపీ చంద్రబాబు నాయుడు గారికి తెలిసి ఉంటుంది వాళ్ళ నాయకులే ఇక్కడ పాల్గొని ఉంటారు సో దాన్ని మాఫీ చేసిన పరిస్థితి ఆ రోజు ఉండింది అతనికి అవకాశం ఉంది చేసినాడు కూడా సో దాన్ని ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ గారికి అవినాష్ రెడ్డి గారికి తర్వాత మిగతా అందరికీ కూడా అంటించే కార్యక్రమం చేయడం అనేది తప్పనమాట చెల్లెళ్ళకు ముందు సమాధానం చెప్పు దాని తర్వాత రా అంటున్నాడు అనమాట ఆయన గొప్పగా చేసింది ఆయన అయితే ఆయన ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే కార్యక్రమం చేస్తున్నారు అనమాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చేస్తున్నారు రాయలసీమకు అన్యాయం చేసినారు ఎట్లా ఎందుకు అన్యాయం చేసినారు ఎక్కడ అన్యాయం చేసినారు చెప్పండి రాయలసీమకు ఎంతో న్యాయం చేయడం జరిగిందనమాట తర్వాత ఇప్పుడు గండికోటలో ఆయన ఎప్పుడు నీళ్లు పెట్టని పరిస్థితుల్లో ఈరోజు గండికోటలో నీళ్ళు లాస్ట్ ఇయర్ వరకు పెట్టడం జరిగిందనమాట దాదాపు పదమూడు టీఎంసీలు పెట్టడం జరిగింది తెలుగు గొంగలో నీళ్లు పెట్టడం జరిగింది రిజర్వాయర్లో వరుసగా నాలుగేళ్ళు వర్షాలు రావడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల ఆయన తెలంగాణలో ఓటరు హైదరాబాదులో ఓటరు ఆయన దయ వల్ల ఇక్కడ ఎన్నికలు వచ్చినాయని చెప్పేసి ఊరు ఊరు తిరిగా దానివల్ల కరువు విలయతాండవం చేస్తాం అన్నమాట ఆయన పాదమహిమ అటువంటిది ఆయన తిరిగినందువల్లనే ఇప్పుడు ఈ పరిస్థితి అన్నమాట వర్షాలు లేని పరిస్థితి తాగేదానికి నీళ్ళు లేని పరిస్థితి రిజర్వాయర్లు అన్నీ ఖాళీ అయిపోతున్న పరిస్థితి సో ఇవన్నీ కూడా ఆయన మహిమే ప్రజలందరూ కూడా గమనించినారు అవన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు ఇవన్నీ అట్లాగోకుండా ఆయన ఒకటే మాటను ఒకటే అబద్ధాన్ని వందల సార్లు చెప్పేస్తే అదే నిజమైపోతుందిలే అని చెప్పేసి ఈ పేపర్లు అయితేనేమి ఛానల్లో అయితేనేమి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి నమ్మేదే అది అనమాట గోవెల్స్కు వీళ్ళే మార్గదర్శకులు అనమాట అన్నలుగా పొత్తులు ఉంటాయి బయట పొత్తులు ఉంటాయి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పవన్ జనసేన పార్టీ దాని తర్వాత బీజేపీ పార్టీ బయట బహిరంగంగా పొత్తున్న పరిస్థితి ఇంటర్నల్గా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పరిస్థితి ఇప్పుడు బీఫామ్లు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరిస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారే ఇస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి ఆయనే బీఫామ్లు ఇస్తాడు బీజేపీకి ఆయనే బీఫామ్లు ఇచ్చేస్తాడు తెలుగుదేశం పార్టీకి ఆయనే ఇస్తాడు జనసేనకు ఆయనే ఇస్తాడు అన్నమాట సో టోటల్ డైరెక్షన్ అంతా కూడా బీఫామ్లు ఇవ్వడమే కాకపోకుండా అన్ని రకాలైన దానికి ఆయనే అంత అంత ఆరాధ్యుడు అనమాట అనమాట ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్